హలో అందరికీ, welcome back to our channel naanimadhu kitchen vlogs. ఈరోజు మేము ఎటు వెళ్తున్నామంటే my favourite place, మేమైతే ఎప్పటికీ వెళ్ళే వెంకటేశ్వర స్వామి టెంపుల్ గంగాపూర్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇంకా నేనైతే రెడీ అయినా, మా పిల్లలు కూడా రెడీ అయ్యి ఇక కిందికి అయితే వెళ్ళేసిర్రు. ఇంకా మా ఆయన అయితే ఎటన్నా పోతే చాలు గాబర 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 పెట్టేస్తాడు. కిందనైతే వెళ్ళేసిర్రు. ఇంకా నేను ఆయన గాబర పెట్టుట్లా నేను ఏం చేసిన, ఫోన్ మర్చిపోయినా, ఫస్ట్ మనీ మర్చిపోయినా, పోనీ మా అక్కను కొడదాం అనుకున్నా, తర్వాత మళ్ళీ నా ఫోన్ మర్చిపోయినా, అది కూడా ఫోన్పేలో ఉన్నదని. ఇంకా కథ మళ్ళీ వచ్చి మళ్ళీ రిటర్న్లో తీసుకొని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరినాం. వెళ్తుండే దారిలో అయితే కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం. మేమైతే కొబ్బరికాయలు అయితే ఎన్ని తీసుకున్నాం అంటే పదకొండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం. ఇంకా కొబ్బరికాయలు అయితే తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళని ఎక్కించుకొని ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఈరోజు మా మొక్కు ఏంటంటే మా చిన్నోడికి హెల్త్ బాగాలేనప్పుడు అలాగా కొన్ని ప్రాబ్లం ఉన్నప్పుడు మేమైతే మొక్కుకున్నాం, అదైతే సాల్వ్ అయింది. ఇంకా ఈరోజు అయితే మొక్కు అయితే నేర్చుకున్నాం. దగ్గర దగ్గర సెవెన్ మంత్స్ అవుతుంది పోదాం పోదాం అనుకుంటున్నా. నేను ఒక్కదాన్ని పోతున్నా కానీ ఇంక ఇద్దరం మొక్కినప్పుడు ఇద్దరం వెళ్ళాలి కదా అని ఇక తన కోసం అయితే వెయిట్ చేసిన. ఇంకా ఫైనల్గా ఇద్దరం అయితే వెళ్తున్నాం. ఇంకా పోంగనైతే ఇక చూడండి ఆవులు బర్రెలు ఇక టెంపుల్ వెళ్ళే దారిలో ఇక చాలా ఉంటాయి. ఇంకా దాటిని దాటేసుకుంటూ మంచిగా నిమ్మలంగానే అయితే వెళ్తున్నాం. మేమైతే చేసేదైతే మెట్లకి మెట్లను కడిగి పూలు పెట్టి అంటే గంధంతో స్వామివారి నామాలు పెట్టి అయితే పూజ చేద్దామని అయితే అనుకున్నాం. ఇంకా మేమైతే రీచ్ అయినాం. ఇంకా చూడండి అక్కడ మా గోల.
అందరు ఇగో ఓ పిల్ల ఏంటి సాయంత్రం కిచెన్ వరకు అట్లా ఆడుకునేది
చెప్పులేడ పెట్టరా?
ఏదో పెద్దదే మొక్కిండ్రు. దారా లక్కీదా కలుతుందా?
ఇంకా మేము అందరితో అందరు మా వాళ్ళు అందరు తెలిసిన వాళ్ళు కాబట్టి ఇక అట్లా ఉంటుంది మా ముచ్చట. ఇక ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళినాం. ఇంకా వెళ్ళేసి పూజకి కావాల్సినవి అన్నీ అయితే మేమైతే అరేంజ్ అయితే చేసుకుంటున్నాం. ఇంకా ఇక్కడ షెడ్ ఉంది కదా, ఈ షెడ్డులో అయితే వంటలు అయితే కార్యక్రమాలు అయితే చేస్తున్న ప్రతిసారి మేమైతే కూరగాయలు అయితే కట్ చేస్తాం. కానీ ఈసారి అయితే తొందరగానే అయిపోయింది. ఇంకా పూజకైతే ప్రిపరేషన్ అయితే చేస్తున్నాం.
దేవుని ముఖం పెట్టి పువ్వులు
ఇంకైతే ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇక అందులో ఒక గ్లాస్లో కుంకుమ, ఒక గ్లాస్లో గంధము, మళ్ళీ ఒక దాంట్లో పసుపు, పసుపులో వాటరు, గంధంలో వాటరు, కుంకుమలో పోయొద్దు. ఇంకా అలాగా మా పిన్ని అయితే నీళ్ళు చల్లుకుంటూ పోతుంటే మా అక్క పసుపు రాసుకుంటా, నేనైతే గంధంతో నామాలు పెట్టుకుంటే మా ఆయన కుంకుమతోనైతే పెట్టేసిండు. ఇంకా మా చిన్న తల్లి మా చిన్న మా లక్కీ ఇద్దరైతే వాళ్ళైతే పూలు పెట్టుకుంటూ అయితే వచ్చారు. ఇంకా ఇదైతే ఫస్ట్ అయితే ధ్వజస్తంభం ముందు, అక్కడ నుంచి అయితే ముందు ఎంట్రన్స్ దగ్గర నుంచి అక్కడ అయిపోయింది. ఇంకా తర్వాత ధ్వజస్తంభం ముందు కూడా పెట్టేసినాం. ఇంకా తర్వాత ఇక ధ్వజస్తంభం దగ్గర కూడా నామాలు పెట్టేసి పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టి ఇక దండం పెట్టుకొని ఇంకా లోపలికైతే వెళ్ళే దారి ఉంటుంది. ఇంకా పైన మెట్లకు రైట్ సైడ్ ఇక అక్కడనైతే పెట్టేయాలి. ఇంకా మేము ఫస్ట్ అయితే ప్రదక్షిణలు చేసేసి ఇంకా గుళ్ళోకి అయితే వెళ్తున్నాం.
చందనముభయం సమాకృతమస్మభ్యం దత్తాంబరనచ్చమన్యకో ప్రియం నదా నాగదయేచ శత్రపరా ఆదిశాస్త్రమాపనిలయం.
ఇంకా ఫైనల్గా స్వామివారి మెట్లు గుడికి ఎదురుగా ఇంకా అవి కూడా పెట్టేసుకుంటా పోయినాం. నాకైతే ఇక్కడ మెట్లు చూసినప్పుడు ప్రతిసారి ఇక్కడ మాత్రం అక్కడ మనం శ్రీవారి మెట్ల నుంచి వెళ్ళే మెట్ల మార్గం లాగానే నాకైతే అనిపిస్తుంది. ఇంకా అది పెట్టేసినాక లోపల కూడా మూడు మెట్లు ఉంటే అక్కడ కూడా పెట్టేసినాం. ఇక పెట్టి స్వామివారి దర్శనానికి అయితే అందరం అయితే లోపలికైతే వెళ్ళినాం. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ అర్చన చేసుకొని ఆయా పంతులు గారితోని బొట్టు పెట్టించుకొని ఆయన దగ్గర స్వామివారి దగ్గర కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయని కొట్టుకొచ్చి ఆ నీళ్ళు అందులో పోసిన తర్వాత ఆ స్వామివారి దగ్గర నుంచి కుడుక తీసి మనకైతే పువ్వు పెట్టేసి అయితే ఇస్తారు. అప్పుడే మాకైతే తృప్తి అయితే అనిపిస్తుంది. మంచిగానే పేరుతోనైతే మంచి అర్చన చేస్తారు. అయ్యగారు అయితే పాపం ఎంత ఒకసారి ఏసీ లేకపోవాలి కానీ అక్కడ ఎంత వేడి ఉంటుందంటే అంత వేడి ఉంటుంది. అయినా కానీ అయ్యగారికి ఎంత ఓపిక, ఎంత ఏదైనా స్వామివారి దయ ఉంటేనే అంత దగ్గర నుంచి పూజ చేసుకున్నాడు. అంత మామూలు విషయం కాదు. మాకైతే ఎన్నిసార్లు వెళ్ళినా కానీ అయితే అసలు అక్కడ నుంచి రావాలని అనిపించదు, అంత బాగుంటుంది. ఇంకా అక్కడనైతే అర్చన చేయించుకొని కొబ్బరికాయలు అయితే అన్నీ ఇచ్చేసి అన్నిటికీ బొట్లు పెట్టేసుకొని బయటకు వచ్చి అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నాం. ఈ కొబ్బరికాయలు కొట్టే వాళ్ళకు అసలు సగం సగం తీస్తారు ఏంది, తీసేకాడికి మొత్తం అన్న తీయాలి, లేకుంటే కొబ్బరికాయ పొట్టుకన్నా తీయాలి. కానీ ఈ సగం సగం చేసి తలకాయ నొప్పులు సగం పగిలితే ఇంకా వెళ్ళవు కదా. ఇంకా దీనికే నాకైతే చాలా టైం పట్టింది. ఇంకా మా అక్క, నేను, మా ఆయన, మా అమ్మ అందరం కలిసి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టినాం. పదకొండు కొబ్బరికాయలు, ఒకటి ఎక్స్ట్రా పన్నెండు కొబ్బరికాయలు.
నీళ్ళు ఘోరంగా ఉన్నాయి అలా.
ఇక కొట్టుడేమో కానీ నా వడ్డానం అయితే ఊడిచిపోయింది. ఇంకా నేనైతే పెట్టుకున్న సదిరేసుకుంటున్నా. ఇంకా అంతలోపు అయితే వీళ్ళందరూ కొట్టేసిర్రు, నేను కూడా ఇక ఫైనల్గా అయితే కొట్టిన. ఇక మా చిన్నోడికైతే ఏం సంబరం, కుడక బక్కలని చూసి అయితే ఫుల్ హ్యాపీ. ఇంకా అక్కడైతే కొబ్బరికాయలు అయితే కొట్టేసిన. మా అమ్మనైతే ప్రసాదం అయితే చేసింది. ఇంకా అందరికైతే ప్రసాదం అయితే వేరే వాళ్ళకి కూడా ఈ కొబ్బరికాయలు ఇన్నిగానే మేము చేసుకుంటాం. పదకొండు పన్నెండు కొబ్బరికాయలు ఉన్నాయి కదా, ఆ పన్నెండు కొబ్బరికాయలను అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క కొబ్బరికాయ అయితే ఇచ్చేసి, అంటే కొబ్బరికాయ ఒక్కరు ప్రసాదం పెట్టేసి అయితే ఇచ్చేసిన. ఇంకా మేము అందరం కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెట్టేసి ఇంకా మేము కూడా తినేసి అక్కడనైతే ప్రతి వారం మేమైతే గోవిందనామాలు అయితే చదువుతాం. అది ఈ రోజు కూడా మంచిగా చాలామంది ఉండే మంచిగా గోవిందనామాలు అయితే చదివినాం.
మీరు కూడా వినండి. మేము ఎప్పుడైనా గోవిందనామాలు చదివిన తర్వాతే తినడానికైతే వస్తాము. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత తినడానికైతే వెళ్ళినాం. ఇక్కడ మా అక్క వాళ్ళ పాపనేదో అసలు ఏమి ఏమైంది అని చెప్తలేదు కానీ ఫుల్ ఏడుస్తుంది. ఇంకా అసలు చెప్పమా అంటే చెప్పను అని తలకాయ ఊపుతుంది. ఇంకా ఫుల్ కామెడీ, మేమైతే మస్తు నవ్వుకున్నాం. చెప్పను అంటే చెప్పదంట, ఏడుసుడైతే ఏడుతుందట. ఇక ఏందో దీని కథ. ఇక తర్వాత అందరం తిన్నాం, పెరుగుతో పిల్లలు తినేసిర్రు, మేము కూడా తిన్నాం. పులిహోర అయితే మస్తు ఉంటుంది, ఇక్కడనైతే స్పెషల్. ఇంకా పులిహోర అంద అంత ప్రసాదం అందరం తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరినాం. నా వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.